మరి ఇప్పుడు అగ్రవర్ణాలు టీఆర్ఎస్ వాళ్ళు, అగ్రవర్ణాలు కాంగ్రెస్ వాళ్ళు, అగ్రవర్ణాలు బీజేపీ వాళ్ళు, అన్ని పార్టీ వాళ్ళు నలభై సీట్లు బాకీ పడ్డరు బీసీలకు. అందరికీ జై బీసీ. మిత్రులారా, ఇది బీసీ ఉద్యమాల కాలం. అన్ని ఉద్యమాల్లో పాల్గొన్న మనం, అన్ని ఉద్యమాల్లో ముందు వరుసలో ఉన్న మనం ఇప్పుడు గట్టిగా జై బీసీ అనాల్సిన పరిస్థితి ఉంది. ఇది పూర్తిగా బీసీల కాలం, బీసీలు ప్రశ్నించే చైతన్య కాలం. అయితే బీసీ ఉద్యమాలు ముందుకు వచ్చినప్పుడు చాలా డైవర్టింగ్ ఉద్యమాలు ముందుకు వస్తాయి. దాంట్లో ఒకటి ఈ మధ్యలో రాష్ట్రాన్ని తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిన టీఆర్ఎస్ పార్టీలో కొందరు నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేయడానికి, విమర్శ చేయడానికి కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది అని చెప్పేసి రేవంత్ బాకీ కార్డ్ లేదా కాంగ్రెస్ బాకీ కార్డ్ అని వాడుతూ ఉన్నది. ఏం వాడుతున్నారు వాళ్ళంటే బాకీ టీఆర్ఎస్ వాళ్ళు వాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ తెలంగాణ ప్రజలకి బాకీ పడ్డది అని. వాస్తవమే, తెలంగాణ ప్రజలకి కాంగ్రెస్ కాదు అన్ని పార్టీలు బాకీ పడ్డాయి. ఎందుకంటే తెలంగాణను సాధించుకున్నది ప్రజలు, తెలంగాణ ప్రజలు. సరే, ఇది కాసేపు పక్కన పెడితే టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ బాకీ పడ్డది తెలంగాణ ప్రజలకు అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ బాకీ పడ్డదని చెప్పి అంటున్నారు. పదేళ్ళు ఏలింది మీరే కాబట్టి మీరే బాకీ పడ్డరు అని వాళ్ళు ఇట్లా జరుగుతున్నది. కానీ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, మొత్తం దేశం మొత్తం, ఈ దేశం మొత్తం కూడా అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు బాకీ పడ్డది. బీసీల చెమట, రక్తం, కన్నీళ్ళతోటి ఈ దేశ రాష్ట్ర రథ చక్రాలను నడుపుతున్నాం మనం. మనకు ఈ దేశం బాకీ పడ్డది. బీసీలకు తెలంగాణ రాష్ట్రంతో సహా దేశమంతా బాకీ పడ్డది. మిత్రులారా, బాగా లెక్కలో పోను, చిన్న లెక్క చూద్దాం ఒకటి చూడండి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు మనకి రెండు వందల తొంభై నాలుగు సీట్లు ఉన్నాయి, టూ నైంటీ ఫోర్ సీట్స్. అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి రెండు వందల తొంభై నాలుగు. ఇక పోతే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మనకి వచ్చిన సీట్లు నూట పంతొమ్మిది. తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది సీట్లు.
అంటే బాగా బీసీలకు బీసీలకు ఈ రాష్ట్రం ఎంత బాకీ పడ్డది, బీసీలకు ఈ దేశం ఎంత బాకీ పడ్డదో చిన్న లెక్కతో చెప్తా మీకు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ పది ఏళ్ళల్లో మూడు ఎన్నికలు జరిగినాయి. ఈ పది పది పదకొండు ఏళ్ళల్లో మూడు ఎన్నికలు జరిగితే మూడు ఎన్నికలలో నూట పంతొమ్మిది సీట్లలో బీసీలు గెలుచుకున్నది కేవలం పంతొమ్మిది సీట్లు లేదా ఇరవై సీట్లు బీసీలు గెలుచుకున్నది. మరి జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు రావాలి శాసనసభలో అంటే సింపుల్గా మనం చూసుకున్నట్టయితే బీసీలకు రావాల్సిన సీట్లు నూట పంతొమ్మిది బై రెండు. సింపుల్ లెక్క ఇది. సగానికి పైగా జనాభా ఉన్నాం కదా, సగానికి పైగా జనాభా ఉన్నాం కాబట్టి నూట పంతొమ్మిదిలో సగం రావాలి అంటే is equal to అరవై, యాభై తొమ్మిది వేసుకోండి, అరవై వేసుకుందాం అంటే అరవై మంది నూట పంతొమ్మిది మంది శాసనసభలో ఉంటే అరవై మంది బీసీలు ఉండాలి. ఎంతమంది ఉన్నారు మరి? ఎంతమంది ఉన్నారంటే అరవై మంది ఉండాల్సిన చోట కేవలం పంతొమ్మిది మంది మాత్రమే ఉన్నారు. పంతొమ్మిది లేదా ఇరవై, జస్ట్ ఇరవై. అంటే మరి ఈ నలభై సీట్లు వెలమలు, రెడ్లు, అప్పర్ క్యాస్ట్ వాళ్ళందరూ ఎవరికి బాకీ పడ్డరు అంటే బీసీలకు బాకీ పడ్డరు. ఇట్లా చూసుకుంటే మనం పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి చూసుకుంటే ఇక్కడ నూట పంతొమ్మిదికి పంతొమ్మిది సీట్లు బీసీకి వస్తే ఓవరాల్గా మనం చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై ఏడు పంతొమ్మిది వందల యాభై ఏడులో మొదటి శాసనసభ అనుకుందాం. ఎందుకంటే యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి యాభై ఏడు నుంచి మొదటి శాసనసభ అనుకుంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదమూడు సభలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ విడిపోవడానికంటే ముందు. ఇప్పుడు ఇంకొక మూడు తెలంగాణ రాష్ట్రంలో, అంటే మొత్తం పదహారు సభలు. ఓవరాల్గా పదహారు సభలు. పదహారు సభలల్లో బీసీలు తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే నష్టపోయిన సీట్లు నలభై ఎమ్మెల్యే సీట్లు. ఎన్ని సీట్లు? మొత్తం బీసీలు నష్టపోయింది నలభై ఎమ్మెల్యే సీట్లు. పదహారు పదహారు సభల్లో పదహారు ఇంటూ నలభై అంటే పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ కాడి నుంచి మొదలు పెడితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మొన్నటికి మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ వరకు జస్ట్ మనం ఎమ్మెల్యేలు మాత్రమే తీసుకుందాం. ఎమ్మెల్యేలు ప్రతి శాసనసభలో ఓన్లీ తెలంగాణ రాష్ట్రమే తీసుకుందాం. ఇంకా ఆంధ్రప్రదేశ్ పోతే రెండు వందల తొంభై నాలుగు సీట్లు పక్కన పెడదాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి నూట పంతొమ్మిది సీట్లలో నలభై సీట్లు అగ్రవర్ణాలు ఎత్తుకపోయిళ్ళు. మరి ఇప్పుడు అగ్రవర్ణాలు టీఆర్ఎస్ వాళ్ళు, అగ్రవర్ణాలు కాంగ్రెస్ వాళ్ళు, అగ్రవర్ణాలు బీజేపీ వాళ్ళు, అన్ని పార్టీ వాళ్ళు నలభై సీట్లు బాకీ పడ్డరు బీసీలకు. ఒక్క సభల్నే ఒక్క సభల్నే నలభై సీట్లు బాకీ పడ్డరు. అట్లాంటిది పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పదహారు సభలల్లో, అంటే పదహారు సార్లు ఎన్నికలు జరిగినట్టుగా పదహారు సభలల్లో ఒక్క సభలో నలభై సీట్లు అంటే ఆరు వందల నలభై ఎమ్మెల్యే సీట్లు బాకీ పడ్డరు. అందరు బాకీ పడ్డరు. కాంగ్రెస్ ఎక్కువ బాకీ పడ్డది, బీజేపీ బాకీ పడ్డది, మొన్నటికి మొన్న టీఆర్ఎస్ కూడా బాకీ పడ్డది. ఆ కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళకి బాకీ పడ్డరా, టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళకి బాకీ పడ్డరా పక్కన పెడితే ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు, ఈ దేశంలో ఉన్న అన్ని పార్టీలు బీసీలకు బాకీ పడ్డరు. ఎందుకంటే బీసీల కంచం కాడి మెతుకు గుంజుకున్నారు మీరు. దొరల గడీలల్లో చెమట చింది చిందించింది బీసీలు. మా శ్రమ శ్రమ బాకీ పడ్డరు, మా చెమట బాకీ పడ్డరు, మా డబ్బులు బాకీ పడ్డరు, మా ధనం బాకీ పడ్డరు, మా ధాన్యం బాకీ పడ్డరు. ఇది చూసుకుంటే ఒక్క శాసనసభ తీసుకుంటే ఆరు వందల నలభై ఎమ్మెల్యేలు బాకీ పడ్డరు. ఇప్పుడు ఎవ ఇప్పుడు చెప్పాలి లెక్క, టీఆర్ఎస్ కాంగ్రెస్ బాకీ పడుడు కాదు, మీ అన్ని పార్టీలు బీసీలకు బాకీ పడ్డరు. కాబట్టి బీసీలు ఇప్పుడు ప్రశ్నించడం నేర్చుకున్నారు కాబట్టి ఈ బాకీ లెక్కలు మొత్తం వస్తాయి. ఇట్లా లెక్క కట్టుకుంటా పోతే అసలు బీసీలు ఎంత దారుణంగా వెనకబడ్డారో, బీసీలను ఎంత ఘోరంగా వీళ్ళు మో మోసం చేసిల్లో మనకు తెలుస్తుంది. వీటన్నిటిని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు రెండు పార్టీలు పోటీ పడతా ఉన్నాయి. మొదటగా కాంగ్రెస్, ఇప్పుడు తర్వాత టీఆర్ఎస్. ఇక బీజేపీకి బీసీ మీద సోయి కూడా లేదు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా చెప్పిళ్ళు, బీసీలు ఈ దేశంలో ఉన్న ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళలో మొదటి వాళ్ళు, మొదటి వరుసలో ఉన్నారు కాబట్టి బీసీల సమగ్ర కుల జన గణన చేయాలి, బీసీలను మనం రక్షించుకోవాలని ఆర్ఎస్ఎస్ చెప్పినా కూడా బీజేపీకి సోయలేదు. సో కాబట్టి టీఆర్ఎస్ బాకీ కార్డు, కాంగ్రెస్ బాకీ కార్డు కాదు మనకు కావాల్సింది. మనకు కావాల్సింది బీసీ బాకీ కార్డు. బీసీలకు బాకీ పడ్డది రాష్ట్రం, బీసీలకు బాకీ పడ్డది దేశం. కాబట్టి ఈ రకంగా అన్ని రంగాల్లో రానున్న రోజులలో మేము ప్రశ్నిస్తాం. ఇప్పుడైతే మాకు బాకీ పడ్డ ఆరు వందల నలభై సీట్లు మాకు రావాలంటే మీరు సుమారుగా కనీసం ఒక పది ఎన్నికలలో పోటీ కూడా చేయొద్దని తెలియజేసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.